husnabad మరియు చుట్టుపక్కల గ్రామ ప్రజలకందరికీ నమస్కారం తెలియజేస్తూ, ఈరోజు టెన్త్ క్లాస్ రిజల్ట్స్ అనౌన్స్ చేయబడ్డాయి. ఆ రిజల్ట్స్లో మా సార్ సివి రామన్ స్కూల్ నుండి ఇద్దరు పిల్లలు రెడ్డి అమూల్య మరియు వర్షల్ల హర్షవర్ధన్ ఇద్దరు కూడా టెన్ బై టెన్ జీపీఏ రావడం జరిగినది. హండ్రెడ్ పర్సెంట్ రిజల్ట్ వచ్చినది. నైన్ జీపీఏ మరియు మీద నైన్ జీపీఏ అండ్ అబోవ్ మొత్తం ఇరవై రెండు మందికి పదకొండు మంది క్రాస్ చేసినారని గర్వంగా చెప్పుకుంటున్నాను. నేను తెలియజేసిన చెప్పుకోవడం చెప్పుకోవడం ఏంటిదంటే, దయచేసి ఇక్కడున్న స్కూళ్ళను నమ్మండి, ఇక్కడ స్టాఫ్ మీద నమ్మకం పెట్టుకోండి. ఈరోజు నాకు ఈ రిజల్ట్ రావడానికి కారణం నా ఎంకరేజ్మెంట్, మా స్టాఫ్ యొక్క కష్టం, పిల్లల యొక్క కష్టం. నాన్ లోకల్ టీచర్లు వస్తే బాగా చెప్తారు, నాన్ లోకల్ టీచర్ బాగా చెప్తారు అని చెప్పి ఒక ప్రపగండ జరుగుతున్న హుస్నాబాద్లో. దయచేసి దాన్ని నమ్మకండి, లోకల్ టీచర్లను నమ్మండి. మీకు జవాబుదారీగా ఉంటారు, వాళ్ళు ఉంటారు, మేనేజ్మెంట్ జవాబుదారీగా ఉంటుంది. వేరే స్కూళ్ళని నమ్మి మోసపోకండి, అనవసర డబ్బులు వేస్ట్ చేసుకోకండి. ఈ కోర్స్ ఆ కోర్స్ అని చెప్తారు చెప్తారు కానీ చెయ్యరు. కానీ మేము చెప్పకుండా చేస్తున్నాము. ఉదాహరణకు లాస్ట్ ఇయర్ ఐఐటి పెడతాను, మా పేరెంట్స్కి ఎవరికి చెప్పలేదు, దాన్ని ఇంట్రడ్యూస్ చేసినాము. ఈ సంవత్సరం ఫోర్త్ క్లాస్ నుంచి ఎయిత్ క్లాస్ దాకా ఐఐటి చెప్తున్నాము. లాస్ట్ ఇయర్ మా స్కూల్ నుండి పదమూడు మందికి ఐఐటిలో డిఫరెంట్ టాలెంట్ టెస్ట్లో స్టేట్ లెవెల్లో ప్రైజులు తెచ్చుకోవడం జరిగింది, ఫస్ట్ సెకండ్. సో ఈ విధంగా మేము చెప్పుకోకుండా మా స్కూల్లో మంచి రిజల్ట్స్ రాబట్టడం జరుగుతున్నది. వాళ్ళు అడ్వర్టైజ్ చేసి రిజల్ట్స్ రాకుండా వేరే బ్రాంచ్ల రిజల్ట్స్ ఇక్కడ చూపెట్టి మనల్ని, మిమ్మల్ని అందరినీ కూడా ఒక భ్రమలోకి తీసుకెళ్తున్నారు. దయచేసి ఆ భ్రమలో పడి మీ పిల్లల భవిష్యత్తును ఖరాబ్ చేసుకోకండి. ఎందుకంటే మీరు పెట్టే పిల్లల మీద పెట్టే ప్రతి రూపాయి కూడా కష్టంతో కూడుకున్నది. వాళ్ళకు కూడా చెప్పండి, డిగ్నిటీగా ఫీల్ కాకండి. ఇక్కడ స్కూల్లో జాయిన్ చేస్తే ఏమో అవుతుంది, కార్పొరేట్ స్కూల్లో జాయిన్ చేస్తే డిగ్నిటీ వస్తుంది అని చెప్పి మాత్రం చేయకండి. పక్క వాళ్ళ నమ్ మాటలు నమ్మకుండా మీరు స్వతహాగా డెసిషన్ తీసుకొని ఇక్కడ మేనేజ్మెంట్ను మమ్మల్ని నమ్మి మీ పిల్లల్ని బంగారు భవిష్యత్తు కోసం మా దగ్గర జాయిన్ చేయండి.
నా పేరు ఆర్ అమూల్య. నేను సర్ సివి రామన్ పాఠశాలలో చదువుతున్నాను. ఈరోజు విడుదలైన పదవ తరగతి పరీక్షలలో పదికి పది మార్కులు సాధించుతున్నాను. నాకు చాలా సంతోషంగా ఉంది. దీనికి ముఖ్య కారకులైన మా పాఠశాల ప్రధాన ఉపాధ్యాయుల గారికి మరియు ఉపాధ్యాయుల బృందానికి, ముఖ్య కారకులైన మా తల్లిదండ్రులకి, లో ఉన్నత శిఖరాలు ఎదుగుతానని, మా నన్ను కన్న మా తల్లిదండ్రుల గౌరవాన్ని అని మరియు భవిష్యత్తులో మా పాఠశాలకి ఉన్నత పేరు తెస్తానని చెప్తున్నాను.
నా పేరు వి హర్షవర్ధన్. మా తండ్రి పేరు మా తండ్రి గారి పేరు వి సత్యనారాయణ. నేను husnabad పట్టణానికి చెందినవాడిని. నేను ఇక్కడ సర్ సివి రామన్ హై స్కూల్లో పదవ తరగతి కంప్లీట్ చేసుకున్నాను. నేడు విడుదలైన పదవ తరగతి పరీక్షా ఫలితాల్లో నాకు పదికి పది మార్కులు సాధించినందుకు చాలా ఆనందంగా ఉంది. నా విజయానికి కారకులైన మా ప్రధానోపాధ్యాయులు గారు, ఉపాధ్యాయ బృందం మరియు మా తల్లిదండ్రులకు ప్రత్యేక అభినందనలు. భవిష్యత్తులో కూడా మరెన్నో విజయాలు సాధిస్తానని మా తల్లిదండ్రులకు, ప్రధానోపాధ్యాయుల గారికి, ఉపాధ్యాయ బృందానికి మరియు మా పట్టణానికి మంచి పేరు సాధిస్తానని చెప్పుకోదలుచుకున్నాను. భవిష్యత్తులో మా పాఠశాలకు కూడా మంచి పేరు సాధిస్తానని చెప్తున్నాను.
మీ పాఠశాల పేరు?
సర్ సివి రామన్ హై స్కూల్లో చదువుతున్న నేను నా భవిష్యత్తులో మంచి పేరు సాధిస్తాను. అలాగే నేను నా భవిష్యత్తులో వేసే ప్రతి అడుగు భవిష్యత్తులో వేసే ప్రతి అడుగులో ఆ భగవంతుడి కృప ఉండాలని, నా భవిష్యత్తు మా ఉపాధ్యాయుల సహకారంతో బంగారు బాటలో నడవాలని ఆ భగవంతుని ప్రార్థిస్తున్నాను.